Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి బొంతకోడి అండి. బొంతకోడి అంటే ఎక్కువ నాటుకోడిలాగే ఉంటుంది, అది కూడా ఎక్కువ గుంజుతూ ఉంటుంది. అలాగే స్కిన్ కూడా చాలా దలసరిగా ఉంటుంది అనమాట. అది కూర అయితే చాలా బాగుంటుంది. కొవ్వు కూడా ఎక్కువగా ఉంటుందండి. మనకి చికెన్లో ఉండే ప్రోటీన్ మనకి హెల్త్కి మంచిదని అంటారు. స్కిన్ కూడా చాలా మంచిదండి చికెన్లో ఉండే స్కిన్. అది నేను కూర ఎలా చేసినా మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇది అరకిలో బొంతకోడి చికెన్ అనమాట. ఇది నీట్గా కడిగిన తర్వాత కుక్కర్లో వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకుని కారం అలాగే పసుపు టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలండి. ఎందుకంటే కొంచెం ఇది లేతగా ఉంది మాంసం అనేది, అందుకని ఐదు విజిల్సే పెడుతున్నాను అనమాట. చూడండి, కుక్కర్ విజిల్ అయితే వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మరో కళాయి తీసుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని నేను అర కేజీ చికెన్కి ఇలా త్రీ ఆనియన్స్ అనేది తీసుకుని ఇలా కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ దోసపప్పు, ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఎండు కొబ్బరి, యాలకులు, లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇవి కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో వాటర్ వేసుకొని మెత్తగా అనేది పేస్ట్లా చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చూద్దామండి, కుక్కర్ మూత తీసి చికెన్ ఎలా ఉందనేది చూడండి, బాగానే ఉంది కాబట్టి ఇప్పుడు ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చికెన్ అనేది ఇందులో వేసేసుకోవాలి మనం. ఆనియన్స్లో వేసేసుకుని, ఆల్రెడీ మనకి చికెన్ ఉడికిపోయిందే కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి. ఇందులోనే మళ్ళీ మనం మిక్సీ పట్టిన పేస్ట్ని కూడా వేసేసుకొని కారం వే వేసుకోవాలి. కారం ఉప్పు అనేది కొంచెం మనం ఉడికించేటప్పుడు కుక్కర్లో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇష్టం, మీరు తినేదాన్ని బట్టి ఉప్పు కారాలు అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత వాటర్ వేసుకోవాలి. కొంచెం ముక్కలు మునిగేంత వరకు వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. ఇది చికెన్ ఎంత మెత్తగా ఉడికినా కూడా అది విడిపోవడం అనేది జరగదనమాట, ఎందుకంటే బిగిసిపోయినట్టు ఉంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత కసూరి మేతి వేసుకుని బాగా కలుపుకోవాలండి. చూసారే ఎలా ఉందో, ఇది వాటర్లో ఉంది కదా, అదంతా ఇంకిపోయేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలన్నమాట. దగ్గరగా అవ్వాలి కదా, ఆయిల్ అంతా పైకి రావాలి కదా. నాకు ఉప్పు అయితే సరిపోలేదండి, నేను అందుకని మళ్ళీ సాల్ట్ అనేది కల్లుప్పు అనేది వేసాను అనమాట.
అలాగే ఇప్పుడు మూత పెట్టి టూ మినిట్స్ అలా హై ఫ్లేమ్లోనే ఉడికించిన తర్వాత చూడండి మనకి కూర అనేది రెడీ అయిపోయింది. చూసారా, కూర రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది అనమాట. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. లాస్ట్లో ఫైనల్గా ఇందులో కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారండి, నిజంగా కూర అయితే చాలా బాగుందండి. ఇందులో దోసపప్పు కొబ్బరి వేసామేమో, అది వేసుకునే విధానాన్ని బట్టి వేసుకోవాలండి. ఎంత సరిపోద్ది అనేది అంత వేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా కొంచెం తక్కువైనా టేస్ట్ అనేది మనకి తగ్గుతుంది అనమాట. అందుకని చెప్పి చూసుకొని వేసుకోవాలి. నేను ఇంకా కొంచెం ఎగరం ఎగరడం కోసం ఇంకా రోస్ట్ లాగా కొద్దిగా మళ్ళీ ఉడకనిచ్చాను అనమాట. చూసారా, ఈ విధంగా అనమాట. నిజంగా కూర చాలా బాగుందండి. అన్నంలో వేసి తింటే నిజంగా చాలా నచ్చేసింది నాకు. ఈ ముక్క కూడా బాగా పీస్ అనేది విడిపోయింది కూడా. చూసారా ఫ్రెండ్స్, నిజంగా మంచిది, బాగుంటుంది బొంతకోడి కూడా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.